హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. మీరు ఎప్పుడన్నా బేబీ కార్న్తో ఇలా స్నాక్స్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలు తినడానికి ఏమన్నా కావాలన్నప్పుడు ఇలా క్రిస్పీగా టేస్టీగా బేబీ కార్న్తో చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈవెన్ పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక ప్యాకెట్ బేబీ కార్న్ తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న బేబీ కార్న్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా తీసుకున్న బేబీ కార్న్ నీట్గా వాష్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిడిల్లే కట్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇలా పొడవుగా కట్ చేసుకుని అయినా స్నాక్ చేసుకోవచ్చు, లేదంటే స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న బేబీ కార్న్ను సపరేట్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బౌల్ పెట్టుకొని త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వాటర్ కాస్త మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ పీసెస్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, బేబీకార్న్ అనేది మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక బేబీకార్న్ పీస్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నైఫ్తో ఇలా కట్ చేసామంటే ఈజీగా కట్ అవుతుంది. చూడండి, బేబీకార్న్ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు ఈ బేబీకార్న్ వాటర్ వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. బేబీకార్న్ చల్లారేలోపు ఇందులోకి పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూను బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూను శనగపిండి, ఒక two tablespoons cornflour add చేసుకోవాలి. మనకి స్నాక్స్ క్రిస్పీగా రావాలంటే తప్పకుండా కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్. మనం ఆల్రెడీ బేబీ కార్న్ ఉడికించేటప్పుడు one tablespoon salt add చేసాం కాబట్టి సాల్ట్ అనేది తక్కువే పడుతుంది. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు జీలకర్ర పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి, ఇక్కడ నేను చూపిస్తున్నంత మాత్రం యాడ్ చేస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్సర్తో ఇలా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ వాటర్గా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా పిండి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బేబీ కార్న్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బేబీ కార్న్కి అంతా కూడా ఈ పిండి కోటింగ్ బాగా పట్టేలాగా స్పూన్ తీసుకొని లేదంటే హ్యాండ్తో అయినా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని బేబీ కార్న్ పీసెస్కి పిండి అనేది ఈ విధంగా కోట్ అవ్వాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది చూడండి మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. ఆయిల్ బాగా హీట్ అయిందంటే మనం వేసిన వెంటనే స్నాక్స్ అనేటివి మాడిపోతాయి. సో ఒకసారి ముందుగా చెక్ చేసుకోవాలి. కొద్దిగా పిండిని ఇలా డ్రాప్ చేసామంటే ఈజీగా పైకి లేసి వస్తుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బేబీ కార్న్ పీసెస్ను వన్ బై వన్ అంటుకోకుండా ఇలా సపరేట్గా యాడ్ చేసుకోవాలి.
బేబీకార్న్ పీసెస్ అన్నీ కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి, చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా వస్తాయి. కనీసం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్రేట్ తీసుకొని ఇలా కలుపుకుంటూ మనం ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసామంటే మనకు స్నాక్స్ అనేటివి ఈవెన్గా ఫ్రై అయిపోయి చాలా బాగా వస్తాయి. చూడండి, త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకు బేబీ కార్న్ అనేటివి మంచి గోల్డెన్ కలర్లో రెడీ అయిపోయాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ బేబీ కార్న్ మనము కెచప్తో సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇదే విధంగా మిగిలిన బేబీ కార్న్ అన్నీ కూడా ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, బేబీ కార్న్ అనేది పర్ఫెక్ట్గా లోపల వరకు కుక్ అయ్యి చాలా బాగా ఫ్రై అయింది. మనం ముందుగా బాయిల్ చేసుకోవడం వల్ల ఇలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. టేస్టీ బేబీ కార్న్ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే ఇల్లు వంటిల్లు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.